శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు మూడు శ్రీ ఆనందమాయి అమ్మ దివ్య చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమ పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం ఒకటో అధ్యాయాన్ని చదువుకుంటున్నాం. నిన్న కొన్ని విశేషాలను మనం చెప్పుకున్నాం అమ్మ గురించి. అలాగే ఒకసారి అమ్మట భక్తుల ఆహ్వానాన్ని మన్నించి కోమిల్లా కలకత్తా వెళ్ళారట. అక్కడ ఒక భక్తుడు అమ్మను దర్శించి, అమ్మ నేను స్వయంగా నా చేత్తో పండ్లు మిఠాయి మీకు తినిపించాలని ఉన్నది, కానీ ఎప్పుడూ నేను ఎట్టి ఆహార నియమాలు పాటించిన వాడిని అన్నట్ట. అమ్మ అన్నారట, ఏం పర్వాలేదు అలానే చెయ్యి అని చెప్పి అతని చేత అతను తినిపించిన పండ్లు తిన్నారట. అప్పటి నుంచి ఆవిడ చెప్పారట, నేటి నుండి నీవేమి తిన్నా ముందుగా భగవంతునికి నివేదించి తిను అని చెప్పారట. అతడు అలా చేస్తుంటే క్రమంగా అతని వ్యసనాలన్నీ తొలగిపోయాయట. అతను వ్యసనపరుడు అనమాట. చాలా వ్యసనాలు, చెడు వ్యసనాలు కలవాడు అతను, నియమాలు ఏం పాటించాడు అనమాట. అలాంటి అతను అమ్మకి తినిపించాలని అనుకున్నాడు. అమ్మ తినిపించమన్నారు. అతను తినిపించిన తర్వాత అమ్మ రోజు భగవంతుడికి నివేదించి అది ప్రసాదంగా నువ్వు తీసుకో, ఏ తిన్నా సరే అని చెప్పారట. అలా చేయడం ఆరంభించేసరికి అతనికి ఆ వ్యసనాలన్నీ తొలగిపోయాయట. అలానే ఒకరోజు నిరంజన్ రాయ్ అనే భక్తుని భార్య జబ్బుతో మృత్యుముఖంలో ఉన్నది. వారి బంధువు ఒకరు అమ్మ కూర్చుండే గదిలో కూర్చుని రోగికి ప్రమాదం తప్పాలనే సంకల్పంతో ధ్యానం చేస్తున్నాడు. ఆ సమయంలో అమ్మ ఎక్కడికో వెళ్ళారు. అతడు ధ్యానం ముగించి కళ్ళు తెరవగానే అమ్మ మెరిసిపోతున్న కళ్ళతో అతని ముఖంలో చూస్తున్నట్టు దర్శనమైంది. అందువల్ల అమ్మ తన ప్రార్థనను మన్నించిందని, రోగి తప్పకుండా జీవిస్తుందని అతను దృఢంగా విశ్వసించాడు. అమ్మ అలా దర్శనం ఇవ్వడంతో రోగికి ఏం ప్రమాదం ఉండదు అని చెప్పి ఆవిడ తప్పక జీవిస్తుందని చెప్పి అనుకున్నట్ట. కానీ కొద్ది రోజుల్లో ఆ రోగి మరణించడంతో అతడు ఎంతో నిరాశ చెందాడు. కానీ కొద్ది రోజుల్లోనే ఆవిడేమీ తగ్గలేదు, ఆవిడికి మరణించింది. ఒకరోజు ఆ విషయం ఆలోచిస్తున్న అతని కేసు చూసి, అమ్మ ఆమెకి ఎట్టి బాధ లేకుండా చేయమని నువ్వు కోరావు కదా, ఆమెకే బాధ ఉండకూడదని నువ్వు కోరుకున్నావు కదా, కేవలం మృత్యువు తప్పడం మాత్రమే బాధలు లేకపోవడం కాదు, మృత్యువు తప్పించుకుంటే బాధ లేకపో లేకపోవడం కాదు, బ్రతికున్నప్పుడు కూడా ఎన్నో బాధలు ఉంటాయి, మృత్యువు లేకపోవడమే బాధ అనుకుంటాం మనం.
ఆమెకి ఎట్టి బాధ లేకుండేలా చేయడం అంటే ఇదే. మృత్యు అంటే ఏంటి? ఎట్టి బాధ ఉండదు, ఇంకా తర్వాత ఏమి ఉండదు కదండి. అదే అని చెప్పారట అమ్మ. నువ్వు ఎట్టి బాధ లేకుండా చేయమన్నావు, మృత్యు ఒక్కటే ఎట్టి బాధ లేకుండా అయిపోతుంది, అదే చేశాను నేను అని చెప్పారట. అది అంటే ఆవిడ బతికుంటే చాలా బాధలు పడాలన్నమాట. ఇంకా దాని నుంచి ఆవిడని తప్పించేశారు మృత్యు ద్వారా. అమ్మ ఢాకాకు తిరిగి వచ్చాక తన కోసం భక్తులు అద్దెకు తీసుకున్న ఉత్తమ కుటీర్ అనే ఇంటి నుండి ఒకరోజు భోలానాథ్తో కలిసి సిద్ధేశ్వరికి వెళ్ళిపోయారు. అమ్మ ఏం చేశారట, ఢాకాకు వచ్చిన తర్వాత ఆ ఢాకాలో ఇంకా ఉండకుండా ఆవిడ సిద్ధేశ్వరికి వెళ్ళిపోయారట. తమకి ఇంకా తిరిగి ఆ ఇంటికి వెళ్ళాలనిపించడం లేదని అమ్మ చెప్పారు. ఇంకా నాకు ఢాకా వెళ్ళాలనిపించట్లేదు అని చెప్పేశారట. ఆ వార్త తెలియగానే భక్తులందరూ ఒక్కొక్కళ్ళు ఢాకాలో భక్తులు ఉన్నారు కదా, వాళ్ళందరూ సామాన్ సర్దుకుని మళ్ళీ సిద్ధేశ్వరికి వచ్చేసారట. అక్కడి నుంచి మళ్ళీ కాళీమాత విగ్రహాన్ని ఆ ఢాకా నుంచి ఇక్కడికి తరలించారట. శివాలయంలోని ఒక గదిలో అమ్మ ఆదేశించిన ప్రకారం భోలానాథ్ సాధనలో నిమగ్నమయ్యాడు. కాళికాలయంలోనండి, క్షమించండి, కాళికాలయంలో అమ్మ ఒక గదిలో ఆవిడ ఆదేశించారట అక్కడ కూర్చుని సాధన చేసుకోమని. ఆయన అందులో నిమగ్నమయ్యారట. అమ్మ ఒక్కరే ఒక గదిలో ఉండేవారట. రోజు కొద్దిమంది బ్రహ్మచారులు వచ్చి అక్కడ అగ్నిహోత్రానికి ఆహుతులు వేస్తుండేవారు. అమ్మ దర్శనానికి వచ్చిన భక్తులు పది నిమిషాల కంటే ఎక్కువసేపు ఉండకూడదని అమ్మ ఆదేశించారు. ఇంకా అమ్మ చెప్పారట, భక్తులు ఎవరు వచ్చినా పది నిమిషాల కన్నా ఎక్కువ ఉండడానికి వీలు లేదని ఆదేశం ఇచ్చారట. ఒకరోజు భోలానాథ్ ఎక్కడికి వెళుతున్నారో చెప్పకుండా అతనికి రైల్వే స్టేషన్లో వీడ్కోలు చెప్పి రమ్మని భక్తులను కూడా పంపారు. ఒకరోజు భక్తులను పంపారట. భోలానాథ్ ఎక్కడికి వెళ్తున్నారో చెప్పలేట. చెప్పకుండా రైల్వే స్టేషన్కి వెళ్ళి మీరు ఆయనకి వీడ్కోలు చెప్పి రండి అని పంపారట. అతడిని సాగనంపి వచ్చిన భక్తుల అమ్మను దర్శించి క్రొత్త నియమాన్ని అనుసరించి పది నిమిషాల్లో అందరూ సెలవు తీసుకున్నారు. సరే, అతను సాగనంపేసి భోలానాథ్ని అమ్మ దగ్గరకు వచ్చారట. వచ్చి అమ్మను దర్శించుకుని, కొత్త నియమం పెట్టారు కదా అమ్మగారు, పది నిమిషాల మించి దర్శనం లేదని పది నిమిషాల్లో దర్శనం చేసుకుని అందరూ పది నిమిషాల్లో అక్కడి నుంచి వెళ్ళిపోయారట. కొద్ది రోజుల్లో అమ్మను కూడా తారాపీఠకు రమ్మని భోలానాథ్ రాశాడు. తారాపీఠ అనే చోటకి ఆయన వెళ్ళారనమాట. అది భక్తులు ఎవరితోటి ఆవిడ డిస్కస్ చేయలేదు దాని గురించి. అందుకని ఆయన భోలానాథ్ గారు ఉత్తరం రాశారట తారాపీఠకు రమ్మని అమ్మని. అమ్మ ఒకటి రెండు పాత దుప్పట్లు మాత్రమే మూట కట్టుకుని అకస్మాత్తుగా బయలుదేరారు. సరే, ఆయన రమ్మన్నారు కదా, అమ్మ బయలుదేరారు. అకస్మాత్తుగా పాత దుప్పట్లు రెండు మాత్రమే మూట కట్టుకున్నారట, ఇంకేమీ లేదు, బయలుదేరేశారట. ఆమె రైల్లో కూర్చున్నాక తమ బంగారు గాజులు రెండు భక్తులకిచ్చి వాటితో ఉంగరాలు చేయించి బ్రహ్మచారులకు ఇవ్వమని చెప్పారు.
జయసాయి మాస్టర్. అమ్మ ఏం చేశారట, ఆవిడ చేతికున్న రైల్లో కూర్చున్న తర్వాత బంగారు గాజులు తీసేశారట. రెండు బంగారు గాజులు రెండు చేతులు తీసేసి వాటితో ఉంగరాలు చేయించి బ్రహ్మచారులకు ఇవ్వండి అని చెప్పారట. అక్కడ బ్రహ్మచారులు ఉండేవారు కదండి, అగ్నిహోత్రం అవి ఆహుతులు వేస్తుండేవారని చెప్పుకున్నాం కదా ఇందాక, వాళ్ళకి ఇవ్వమని చెప్పారట. తారాపీఠము కేవలం సర్వసంగ పరిత్యాగులకు మాత్రమే ని నిలయమైన ప్రఖ్యాత శ్మశానం. తారాపీఠం అనేది ఏంటంటే ఎక్కడ ఈవిడ వెళ్తున్న ప్లేస్ ఉంది చూసారా, అమ్మ వెళ్తున్న ప్లేస్ తారాపీఠ అనేది. ఆ తారాపీఠం ఎలాంటిదట, అన్నీ వదిలేసిన వాళ్ళకి, సర్వసంగ పరిత్యాగులు, అలాంటి వాళ్ళు మాత్రమే ఉండే ప్రఖ్యాతమైన శ్మశానం అంట అది. అమ్మకు తోడుగా ఎవరైనా ఉండి భోజనం కూడా పసిపిల్లలకు వలె తినిపించవలసిన పరిస్థితిలో ఆమె భావసమాధిలో మైమరిచి ఉన్నప్పుడు ప్రతి చిన్న నిత్యకృత్యము ఎవరో ఒకరు జ్ఞాపకం చేయవలసిన పరిస్థితిలో ఆమె ఒక్కరే అక్కడ నివసించబోతున్నారని అందరూ బాధపడ్డారు. వాళ్ళందరూ బాధపడ్డారట. అమ్మ పరిస్థితి ఏమిటి, ఆవిడకి ఏంటంటే భోజనం కూడా చిన్నపిల్లలు తినిపించాల్సిన విధంగా తినిపించాలి, ఆవిడ తినరు కదా. ఆమె భావ సమాధిలో మైమరిచి ఉంటారు. అలాంటప్పుడు ఏంటి, ప్రతి చిన్న నిత్యకృత్యము ఎవరో ఒకళ్ళు జ్ఞాపకం చేయవలసిన పరిస్థితి ఆవిడది. అలాంటి పరిస్థితి ఆవిడది, ఎప్పుడు భావ సమాధిలో ఉండిపోతూ ఉంటారు. అలాంటి ఆవిడ ఒక్కడే ఎలా నివసిస్తారు ఒక్కరు అక్కడ? వీళ్ళు భక్తులు ఎవరు ఉండరు కదా, ఆవిడ ఒక్కవిడే బయలుదేరారు. దాంతో ఇప్పుడు ఎలా ఉంటారు అమ్మ అక్కడ ఒక్క ఆవిడ? ఎలాగ ఈ పనులన్నీ ఎట్లా అవుతాయి, ఆవిడ ఎవరు చూసుకుంటారు? ఇక్కడైతే మనం చూసుకుంటున్నాం భక్తులం, అక్కడికి వెళ్తే అమ్మని ఎవరు చూసుకుంటారు, ఆవిడ ఒక్కరు ఉండలేరు అయ్యో అని బాధపడ్డారట. కానీ అమ్మ కట్టి తలంపు కలిగాక దానికి తిరిగేమున్నది. కానీ అమ్మ అక్కడికి చేరేసరికి కలకత్తా నుండి కొందరు భక్తులు తారాపీఠ్ చేరుకున్నారు. అమ్మ అక్కడికి వెళ్ళేసరికి కలకత్తా నుంచి కొందరు భక్తులందరూ తారాపీఠకు వచ్చేసారట. వెనుకొక వెనుకొక రోజు భోలానాథ్కు ధ్యానంలో శిరస్సు లేని కాళీమాత విగ్రహం దర్శనమైంది. ఆ ముందు ఒకసారి ఒకసారి ఏమైందిట, భోలానాథ్ గారు ధ్యానంలో ఉన్నప్పుడు తలకాయ లేటండి, శిరస్సు లేని కాళీమాత విగ్రహం దర్శనమైంట. కిందంతా ఉంది శరీరం, పైన తలకాయ లేట్ కాళీమాత విగ్రహం. అది ఆయనకి ధ్యానంలో కనిపించిందట. ఆ మాట చెప్పగానే అమ్మ అతన్ని తారాపీఠకి పంపారు. అసలు తారాపీఠకి వెళ్ళడానికి కారణం ఏంటంటే అదను. ఆ విషయం అమ్మతో చెప్పారట, ఇట్లా దాని ధ్యానంలో తలకాయ లేని ఆవిడ కనిపించారు అమ్మవారు అని చెప్పారట, తల లేదు అమ్మవారికి అని. ఆ మాట చెప్పగానే అమ్మ అన్నారట, వెంటనే మీరు తారాపీఠ వెళ్ళండి అని చెప్పారట భోలానాథ్ని. కానీ ఆమె ఆ క్షేత్రమే అతనికి ఎందుకు నిర్దేశించారో మొదటికి ఎవరికీ అర్థం కాలేదు. ఆ క్షేత్రం ఎందుకు చెప్పారు అమ్మ తారాపీఠ వెళ్ళమని, అది ఎవరికి అర్థం కాలే. భోలానాథ్ గారికి కూడా అర్థం కాలేదు అదేమిటో. భోలానాథ్ అక్కడనున్న తారాదేవి అంటే కాళికా రూపాల్లో ఒకటి ఆలయం ముంగిట వరండాలో కూర్చుని సాధన చేసుకొని ఆరంభించాడు. సరే ఆయన అక్కడికి వెళ్ళాడు, వెళ్ళి తారాపీఠ వెళ్ళాడు. అక్కడ తారాదేవి, కాళీమాతను తారాదేవి అంటారట అక్కడ.
అక్కడ కూర్చుని ఆలయంలో ముంగిట్లో వరండాలో సాధన చేసుకుంటున్నట్టు ఆయన. కొద్ది రోజుల్లో ఆలయ పూజారులకు అతనిపై సద్భావం కలిగి తమలో ఒకడుగా భావించసాగారు. తర్వాత ఏమైంది, ఆయన రోజు చక్కగా అట్లా సాధన చేసుకుంటుంటే వీళ్ళందరికీ ఆయన మీద మంచి అభిప్రాయం కలిగింది, సద్భావన కలిగింది అక్కడ పూజారులకి. ఇంకా వాళ్ళు క్లోజ్ అయ్యారనమాట, వాళ్ళలో ఒకరిగా ఆయన్ని చేసుకున్నారనమాట. ఒకనాటి రాత్రి పూజారులు తారాదేవికి పవళింపు సేవ చేయడానికి ఏకాంతమైన ఆలయానికి వచ్చారు. ఒకరోజు రాత్రి పూజారులట తారాదేవికి పవళింపు సేవ ఉంటుంట ఆవిడకి, అమ్మవారికి. అక్కడ ఏకాంత ఆలయానికి వచ్చారట. వారు తారాదేవి విగ్రహానికి ఉన్న అలంకారం అంతా తొలగించినప్పుడు చూచి భోలానాథ్ నివ్వెరిపోయాడు. ఇంకా పవళింపు కదండి, మొత్తం అలంకారం తీసేస్తారు కదా, అలాగే ఆ విగ్రహానికి ఉన్న అలంకారం అంతా తీసేశారట. తీసేగాన భోలానాథ్ గారు చూసి ఆశ్చర్యపోయారట. అతడి విగ్రహానికి సహజంగా శిరస్సే లేదు, అసలు ఆ విగ్రహానికి తలలేటండి, తలలేని విగ్రహం. ఈయనకి ధ్యానంలో తల లేకుండా కాళీ మాత దర్శనం అయింది కదా, ఆ విగ్రహమే ఇది. అందుకే ఆవిడ ఆ ప్లేస్కి వెళ్ళమని అమ్మ ఆదేశించారనమాట. అప్పుడు అర్థమైంది ఈయనకి. తెల్లవారుజామున సుప్రభాతమయ్యాక భక్తుల దర్శనానికి ఆలయ ద్వారాలు తెరిచే ముందు మిగిలిన అలంకారాలతో పాటు మూల విగ్రహానికి పూజారులు శిరస్సు కూడా తగిలిస్తారు. అప్పుడు ఇంక పొద్దున్న అయిన తర్వాత జనాలందరూ వస్తారు చూడండి, అప్పుడు అలంకరణ చేసి ఆవిడ తల పైన తలకాయ పెడతారట. తల మామూలుగా సహజంగా ఆవిడకి తల ఉండదట పైన, అదనమాట. అప్పుడు తగిలిస్తారట పూజారులు వచ్చినప్పుడు, పూజారులు భక్తులు వచ్చినప్పుడు పొద్దున్నే. అప్పుడు భోలానాథ్కి అర్థమైందట, తనకు ధ్యానంలో శిరస్సు లేకుండా దర్శనమిచ్చిన కాళీమాత ఆ క్షేత్రంలోని మూలదైవమని, కానీ ఎన్నడూ ఈ క్షేత్రం దర్శించని ఆనందమాయ మాతకు ఎవరికీ తెలియని ఈ రహస్యం ఎలా తెలుసు అన్నదే ఆశ్చర్యం. అప్పుడు భోలానాథ్కి అనిపించింట, ఆవిడ ఎప్పుడూ వెళ్ళలేదు కదా అక్కడికి, ఈవిడికి ఎట్లా తెలిసింది ఆ ప్లేస్కి ఎవరిని వెళ్ళను ఆవిడ నన్ను నేను చెప్పగానే ధ్యానంలో ఇట్లా దర్శనమైందనగానే ఆవిడ ఎందుకు ఇక్కడికి నన్ను పంపించినట్లు, అందుకే అనమాట అని చెప్పి అర్థమైందిట. ఈ కారణం చేతే అమ్మకి ఎట్లా తెలుసు ఇక్కడ ఉన్న ఆ తారాదేవికి తలలేదన్న విషయం, ఆవిడ ఎప్పుడూ వెళ్ళలేదు, చూడలేదు, ఆ విషయం నీకు తెలుసు కదా అది. ఇంకా అందుకని ఆయన ఆశ్చర్యపోయారట. అది అర్థమైనప్పటి నుండి భోలానాథ్ మరింత శ్రద్ధగా సాధన చేసుకొని ఆరంభించాడు. ఇంకా అప్పటి నుంచి ఆయన ఇంకా ఎక్కువ సాధన, బా అమ్మ ఇట్లా పంపించింది ఆదేశించని చెప్పి ఇంకా ఎక్కువ సాధన చేసుకోవడం ప్రారంభించారట. ఆయనకు చలి కూడా తెలిసేది కాదు, చలేస్తున్నా సరే తెలిసేది కాదు. నిరంతరము నిరంతరము ధూమపానం చేసే అలవాటు గల ఆయనకు ఆ వ్యసనం గుర్తుకైనా వచ్చేది కాదు. అలా ధ్యానం చేసుకుంటుంటే ఆయనకు ఆ వ్యసనం కూడా గుర్తొచ్చేది కట్ట. ఆయనకి సిగరెట్లు ఇవి కాల్చే ధూమపానం అలవాటు ఉందట.
ఆ సిగరెట్లు అవి కాల్చడం వ్యసనం, అది కూడా ఆయనకి గుర్తుకు రాలేట, అంత నియమంగా చేశారనమాట. ఆయన నిరంతరం ధ్యానంలో నిమగ్నుడై భోజనం కూడా అతి స్వల్పంగా చేయని ఆరంభించాడు. ఆయన నిరంతరం ధ్యానంలో ఉండిపోయి భోజనం కూడా చాలా తక్కువ చేసేవారటండి. ఇంకా ధ్యాస అటు ఉండేది కాదు, ధ్యానం మీదే ఉండేదన్నమాట. ఆ క్షేత్రంలో కొద్దిమంది పూజారులు కుటుంబాలు మాత్రమే నివసిస్తుండేవారు. అది ఎవరు ఉండేది కాదు కదా. బాగా ఇందాక చెప్పుకున్నాం, సర్వసంగ పరిత్యాగులు మాత్రం ఉండే శ్మశానం అది అని చెప్పుకున్నాం కదా మనం. అందుకని ఆ క్షేత్రంలో కొద్దిమంది పూజారుల కుటుంబాలు మాత్రమే అక్కడ నివసించేవారట. అమ్మ పగలంతా ఆ శ్మశానంలో సంచరిస్తూ రాత్రి సమయాల్లో నిద్రిస్తుండేవారు. పగలంతా ఆవిడ ఆ శ్మశానం అంతా తిరిగేవారట అమ్మ. తిరిగి రాత్రి వచ్చి పడుకునేవారట. ఆ పూజారుల భార్యలు అమ్మ సంరక్షణ చేసుకోసాగారు. పూజారుల భార్యలు ఉంటారు కదా, వాళ్ళందరూ అమ్మకి ఏమేం కావాలో చూసుకోగలి చూసుకున్నారట, చూసుకోవడం మొదలుపెట్టారు. భక్తుల నా భక్తులను అవసరంగా భక్తులు అనవసరంగా భయపడ్డారే కానీ అమ్మకు ఆదరణ ఎక్కడ లభించదు. అప్పుడు భక్తులు భయపడ్డారు కదా, అక్కడ ఢాకా నుంచి అమ్మ, అదే సిద్ధేశ్వరం నుంచి అమ్మ ఎక్కడికి వచ్చేస్తుంటే, తారాపీఠకి వచ్చేస్తుంటే అక్కడ ఎవరు చూసుకుంటారు, ఎవరు లేరు, ఇక్కడైతే మనం చూసుకునే వాళ్ళం అని భక్తులు చాలా భయపడ్డారు. కానీ వాళ్ళు అనవసరంగా భయపడ్డారే కానీ అమ్మకు ఆదరణ ఎక్కడ లభించదు అంటున్నారు మాస్టర్ గారు. ఎక్కడున్నా వాళ్ళు జరిపించుకుంటారు అది. కొంతకాలం అయ్యాక భోలానాథ్ అమ్మ పూరి వెళ్ళి అక్కడి నుంచి విద్యాకూటం చేరారు. కొంతకాలం అక్కడ ఉన్నారు తారాపీఠలో. ఉన్న తర్వాత ఏమైందిట, భోలానాథ్ గారు అమ్మ పూరి వెళ్ళారట. అక్కడి నుంచి మళ్ళీ విద్యాకూటం చేరారట. అప్పుడు భోలానాథ్కు ఉద్యోగం లేదు, ఆయనకు ఉద్యోగం లేదు కదండి, అప్పుడు పోయింది కదా ఢాకాలో. కనుక ఆ ఋషి దంపతులు విధిగా ఢాకాకు తిరిగి రావాల్సిన అవసరం లేదు. అందువల్ల మళ్ళీ వాళ్ళు వెనక్కి ఢాకాకి రావక్కర్లేదు. ఆ ఢాకా రాణి ఆస్తులన్నీ వాళ్ళు తీసేసుకున్నారు కదా కోర్టు వాళ్ళు, మనం చెప్పుకున్నాం. అందుకని ఉద్యోగాలు కూడా పోయాయి కదా వీళ్ళకి, అందులో ఈయనకి కూడా పోయింది ఉద్యోగం. అందువల్ల వీళ్ళు మళ్ళీ ఢాకాకు వెళ్ళాల్సిన అవసరమే లేదు. అయినప్పటికీ మే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో జరగనున్న అమ్మ జన్మదినోత్సవం ఢాకాలో జరుపుకోవడానికి అమ్మ అనుమతి సంపాదించి అచ్చటికి సమీపంలో నున్న రామ్నాలో ఒక విశాల విశాలమైన స్థలం సేకరించి అందులో మట్టితో అమ్మకు ఒక కుటీరం నిర్మించారు. కానీ భక్తులు ఏం చేశారట, అమ్మ అనుమతి తీసుకున్నారట, అమ్మ జన్మదినోత్సవాన్ని ఢాకాలో జరుపుకోవాలి అని. అక్కడ సమీపంలో రామ్నాలో విశాలమైన స్థలం సేకరించారట. అందులో మట్టితోటి అమ్మకు ఒక కుటీరం కూడా నిర్మించారట. ఆ సందర్భంగా చాలా రోజుల నిరంతరం కీర్తనలు చేసి చివరకు సంతర్పణకన్నీ సిద్ధం చేశారు. ఆ సందర్భంగా ఏం చేశారట, చాలా రోజు కీర్తనలు చేశారట. చేసి చివరి రోజు సంతర్పణ సిద్ధం చేశారట. భావ సమాధిలో బాహ్యస్మృతి లేకుండా పడి ఉన్న అమ్మను ఎలాగో మేల్కొలిపి స్నానం చేయించి కొత్త వస్త్రాలు ధరింపజేశారు. ఆవిడ జన్మదినం కదండి, అందుకని ఆవిడ భావ సమాధిలో ఉన్న ఆవిడని మళ్ళీ మేల్కొల్పారట.
మేల్కొల్పి స్నానం చేయించారట, కొత్త వస్త్రాలు ఆవిడ కట్టారట. ఆమె తమ తండ్రి గారి దగ్గర కొంచెము, తల్లిగారి దగ్గర కొంచెము భోజనం పెట్టించుకొని తిన్నారు. ఆవిడ తినేదే తక్కువ కదా, తల్లి చేత తండ్రి చేత కొద్ది కొద్దిగా పెట్టించుకుని తిన్నారట అమ్మ. తరువాత అందరి చేత మరలా కొంతసేపు కీర్తన చేయించారు. మళ్ళీ అందరి చేత కీర్తన కార్యక్రమం చేయించారు. తరువాత ఆమె ఒకానొక అలౌకికమైన పరధ్యానంలో ఆశ్రమంతా తిరిగి ఆశ్రమం అంతా తిరిగి దాని ప్రాకారాన్ని అక్కడక్కడ చిత్రమైన రీతిన తాకుతున్నారు. ఆవిడ ఏం చేశారట, ఒక అలౌకికమైన పరధ్యానంలో ఉన్నారట. అది మనం ఏంటో కూడా చెప్పలేం. అలాంటి పరధ్యానంలో ఉండి ఆశ్రమం అంతా వీళ్ళు మట్టితో కట్టారు కదా, అదంతా తిరిగారట. తిరిగి గోడలన్నీ ఇలా ముట్టుకుంటున్నారట, వాటిని తాకుతున్నారట. వెనుక ఆమె షాబాగ్లో ఇలానే చేయడము, ఆ తరువాత కొద్ది కాలానికే అచ్చట ఆశ్రమం శా శాశ్వతంగా విడిచి వచ్చేయడము జ్ఞాపకం వచ్చిన భక్తులు అది చూచి ఎంతో భయపడ్డారు. ఇదివరకు కూడా అలాగే చేశారట ఒకటి షాబాగ్లో అమ్మ. అలాగే ఆవిడ అలౌకికమైన దాంట్లోకి వెళ్ళిపోయి అక్కడ గోడలన్నీ తాకారట. తాకి తర్వాత ఆశ్రమాన్ని వదిలేసి వెళ్ళిపోయారట ఆవిడ. అమ్మో ఇప్పుడు కూడా అట్లాగే అవుతుంది, అమ్మ వెళ్ళిపోతారు అని చెప్పి ఎంతో భయపడ్డారట. అయినప్పటికీ ఆమె అంత గంభీరంగా ఉన్నప్పుడు మాట్లాడించడానికి ధైర్యం ఎవ్వరికీ చాలేది కాదు. అమ్మను అడగడానికి కానీ ఆమెని మాట్లాడించడానికి కానీ ఎవ్వరికీ ధైర్యం ఉండేది కాదట. ఆ స్థితిలో ఆమె ఎవరినీ గుర్తుపట్టినట్టుగా కూడా ఉండేవారు కాదు. అసలు ఎవరిని ఆ స్థితిలో ఆవిడ గుర్తుపట్టడం కూడా ఉండేది కాదట. అందరికీ సమ్మతము కాని నిర్ణయం ఏదో ఆమె తీసుకోబోతున్నారని మాత్రం అందరికీ స్పష్టమైంది. అందరికీ ఇష్టం లేని నిర్ణయం ఏదో ఆవిడ తీసుకుంటున్నారు. ఆవిడ వెళ్ళిపోవడం అనేది ఇష్టం ఉంటుందా? ఉండదు. ఏదో నిర్ణయం తీసుకుంటున్నారు. అలాంటప్పుడు ఆవిడ అట్లా చేసేవారు అనమాట. అలాగే ఇప్పుడు చేస్తున్నారు ఆవిడ. అందుకని ఏదో అందరికీ సమ్మతం కాని నిర్ణయాన్ని ఏదో తీసుకుంటున్నారు అమ్మ అనుకున్నారట. అది మాత్రం వాళ్ళకి స్పష్టమైందట. తరువాత కొంతసేపు ఆమె నోటి వెంట ఏవో మంత్రాలు ధారగా వినవచ్చాయి. తర్వాత ఆవిడ నోటి నుంచి మంత్రాలు వచ్చేస్తున్నాయట. ఇంతలో ఆమె ఆకస్మికంగా మంత్రాలు నిలుపు చేసి, మీరందరూ నన్ను ఢాకా విడిచి వెళ్ళిపోనివ్వవలసిందే, నేను ఈరోజు వెళ్ళి తీరవలసిందే అని చెప్పి తమ సన్నిహిత సేవకులతో నాకెట్టి అడ్డము చెప్పవద్దు, చెబితే నేను ఈ శరీరం ఇక్కడ త్యజించి అయినా నేను వెళ్ళిపోతాను అన్నారు. వీళ్ళు అనుకున్నంత పని అయింది, భక్తులు అనుకున్నంతను. వాళ్ళకు వచ్చిన అనుమానమే నిజమైంది. అమ్మ ఏమన్నారట, అకస్మాత్తుగా మంత్రాలు ఆపేశారు. ఆపేసి మీరందరూ నన్ను ఢాకా విడిచి వెళ్ళిపో నేను వెళ్ళిపోవాల్సిందే, నేను నేను ఈరోజు ఢాకా వెళ్ళి మీరందరూ నన్ను ఢాకా విడిచి వెళ్ళిపోనివ్వవలసిందే, నేను ఢాకా వదిలేసి వెళ్ళిపోవాలి, తమ సన్నిహిత సేవకులతో నాకెట్టి అడ్డము చెప్పవద్దు, నాకెవరో ఆపద్దు నన్ను, చెబితే నేను ఈ శరీరం ఇక్కడే త్యజించి అయినా నేను వెళ్ళిపోతాను, మీరు నాకు అడ్డం చెప్తే ఇప్పటికిప్పుడే నా శరీరాన్ని నేను వదిలేస్తాను ఇక్కడే అని చెప్పి అన్నారట. ఆ సమయంలో భోలానాథ్ ఒక భక్తుని ఇంటికి వెళ్ళి ఉన్నారు. ఆ టైంలో ఆయన అక్కడ లేరు, భోలానాథ్ గారు ఆమె భర్త ఒక భక్తుని ఇంటికి వెళ్ళారట. కనుక ఆమె భోలానాథ్ రాగానే ఆయనకన్నీ వివరంగా చెప్పి నాకు కలిగిన ప్రేరణకెట్టి ఆటంకము కల్పించవద్దని చెప్పండి అన్నారు. భోలానాథ్ వచ్చాక చెప్పారట, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం, ఇక్కడ ఉండము, నాకు ఇట్లా అలా ప్రేరణ వచ్చింది వెళ్ళిపోవాలని, నాకు ఎట్టి ఆటంకం కలిగించవద్దు, అంటే నన్ను ఎవరో ఆపద్దు అని చెప్పారట. మరి మీకు తోడుగా ఎవరొస్తారు అన్నాడు ఒక భక్తుడు. మరి మీకు తోడు ఎవరు వస్తారమ్మా అన్నట్టు ఒక భక్తుడు. నా వరకు నాకు ఎవరి తోడు అవసరం లేదు, కానీ నాకెవరైనా తోడుండడం ధర్మమని మీకు తోస్తే మా నాన్నగారిని తోడుగా పంపించండి అన్నారు. నాకైతే అవసరం లేదు తోడుండాల్సిన అవసరం, మీకు అది ఒకవేళ ఎవరినైనా నాకు తోడుగా పంపించాలి అది ధర్మం అని మీకు అనిపిస్తే కనుక మా నాన్నగారిని పంపించండి అని చెప్పారట. వెంటనే తాతగారు కొద్ది వస్తువులు మూట కట్టుకుని సిద్ధమయ్యారు. వాళ్ళ తాతగారు అమ్మమ్మ గారు అంటారు కదా ఈవిడ అమ్మ నాన్నల్ని, అదనమాట. ఆయన కొన్ని వస్తువులు మూట కట్టుకుని బయలుదేరట అమ్మతో రావడానికి. అమ్మ మాత్రం ఏమీ అమ్మ మాత్రం ఏమీ తీసుకోలేదు. కొద్దిసేపు భక్తులంతా మౌనంగా ఆమె చుట్టూ ఆరు బయట కూర్చున్నారు. కొద్దిసేపట్లో భోలానాథ్ వచ్చారు. అమ్మ తాము వెళ్ళడానికి ఆయన అనుమతి కోరి, మీరు అనుమతించకుంటే ఈ శరీరాన్ని మీ పాదాల వద్దే విడుస్తాను అన్నారు. ఆయన ఏమీ మాట్లాడలేక నీ ఒక్క నీ ఒక్కతవే ప్రయాణం చేస్తే లోక నింద వస్తుంది అన్నారు. అమ్మ, నిందకు తావిచ్చే రీతిన నేనేమీ చెయ్యను, మా నాన్న నాకు తోడుగా ఉంటారు అన్నారు. వెంటనే అన్నారట అమ్మ. ఆయన వచ్చారు భోలానాథ్ గారు. వచ్చిన తర్వాత భక్తులందరూ మౌనంగా బయట కూర్చున్నారు. అమ్మ అన్నారట, నేను వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి, మీరు అనుమతించకపోతే ఈ శరీరాన్ని మీ పాదాల వద్దే నేను వదిలేస్తాను అన్నారట. ఆయన అన్నారట అప్పుడు భోలానాథ్ గారు, నీ ఒక్కతివే ప్రయాణం చేస్తే లోకంలో నింద వస్తుంది, ఓ ఆడదానివే అట్లా ఒక్కదానివి ప్రయాణం చేస్తే, నువ్వు స్త్రీవి ఒక్కదానివి ప్రయాణం చేస్తే లోకంలో నింద వస్తుంది, అందువల్ల వద్దు అన్నారట. ఆమె నిందకు తావిచ్చేదేది నేనేమీ చేయను. అమ్మ అన్నారట, నేను నిందకు తావిచ్చేలాగా చేయను, మా నాన్నగారు నాకు తోడుగా ఉన్నారు అని చెప్పారట. భక్తులు కారు పిలిపించకపోతే అమ్మ అంగీకరించక కొద్ది మందితో కలిసి కాలినడకన అర్ధరాత్రి నడిచి రైల్వే స్టేషన్కు చేరుకున్నారు. భక్తులు కారు ఎక్కిద్దాం అనుకుంటే అమ్మొద్దన్నారు అని నడిచి వెళ్ళిపోయారట. అర్ధరాత్రి నడిచి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయారట. అక్కడ చేరిన భక్తులందరూ తలా కొంత డబ్బు వేసుకుని టికెట్ తేబోతున్నప్పుడు అమ్మ తాము మైమెన్సింగ్ వెడుతున్నామని చెప్పారు. వెంటనే వాళ్ళందరూ తలా కాస్త డబ్బులు వేసుకుని అమ్మని ఎక్కించాలి కదా, అందుకని డబ్బులు వేసుకుని టికెట్ తే తేవడానికి వాళ్ళు తేబోతున్నప్పుడు ఆవిడ ప్లేస్ చెప్పారట, మైమెన్సింగ్ వెడుతున్నాము అని చెప్పారట. సరిగ్గా రైలు బయలుదేరే వేళకు బాయాజీ కూడా రైలు ఎక్కాడు. కరెక్ట్గా ఆ రైలు ఎప్పుడైతే బయలుదేరుతుందో ఆ టైంకి బాయాజీ వచ్చాడు.
బాయాజీ వచ్చి రైలు ఎక్కాట. అమ్మ తమతో ఒక జత గుడ్డలు కూడా తమ వెంటకు తీసుకురాలేదని ఒక భక్తుడు ఆమెకు గుడ్డలు తెచ్చే మిష మీద మర్నాడు మైమానింగ్కు వచ్చాడు. కానీ అమ్మ అతనిని వెంటనే ఢాకాకు తిప్పి పంపివేశారు. ఇంతట్లో ఒక అతను ఏం చేశాట, ఆ మిషతోటి ఆవిడ బట్టలు పట్టుకెళ్ళలేదని బట్టలు పట్టుకుని ఆ మొన్నాడు వచ్చాట అమ్మ దగ్గరికి మైమాన్ సింగ్కి. వస్తే అమ్మ అతను వెంటనే ఢాకాకు పంపించేశారట ఉండనివ్వకుండా. తరువాత అమ్మ ఒక గమ్యమంటూ లేకుండా బంగాళాఖాతంలోని ఒక ద్వీపమైన అదినాథ పర్వతము, మరొక ద్వీపమైన చంద్రనాథ్, కలకత్తా, హరిద్వార్, డెహ్రాడూన్ వెళ్ళి అక్కడ నుండి సహస్రధార, అయోధ్య వెళ్ళారు. ఇంకా ఆవిడ అలా యాత్రలు చేస్తూనే ఉన్నారట. అక్కడి నుంచి ఈ ప్రదేశాలన్నీ ఆవిడ వెళ్ళారట. అక్కడ కొద్ది రోజులు ఉన్నాక అమ్మ ఒకరోజు గంగా తీరంలో నడుస్తూ అకస్మాత్తుగా రైల్వే స్టేషన్కు బయలుదేరారు. ఆమె ప్రక్కనున్న ఒక పిల్లవాడు పరుగున వెళ్ళి గుడ్డల మూట తీసుకొచ్చాడు. ఇంతట్లో అమ్మ ఏం చేశారట, ఒకరోజు గంగా తీరంలో నడుస్తూ అట్నుంచట ఆవిడ రైల్వే స్టేషన్ బయలుదేరేశారట. ఇంకా ఆవిడకి ఏదో ప్రేరణ కలుగుతుంది వెళ్ళిపోవాలని, వెళ్ళిపోతూ ఉంటారు అలాగా. ఆమె పక్కనే ఉన్న ఒక పిల్లవాడు పరిగెట్టుకుంటూ వెళ్ళి అమ్మ వీడు వెళ్ళిపోతున్నారని చెప్పేసి ఆవిడ బట్టల మూట ఏదో తీసుకుని వచ్చేట. అక్కడ నుండి అమ్మ కాశీ, మొగల్సరాయి, వింధ్యాచలము, నవద్వీపము వెళ్ళారు. నవద్వీపము చేరే ముందు అమ్మ నేను ఎవరికీ తెలియని చోటుకి వెళ్ళాలి అన్నారు. ఇవన్నీ తిరుగుతూ నవద్వీపానికి వెళ్ళారట. ఆ వెళ్ళే ముందు అమ్మ అన్నారట, నేను ఎవరికీ తెలియని చోటుకి వెళ్ళాలి అన్నారట. అంతేకాక అక్కడికి వెళ్ళడంలోనే ఆంతర్యం ఇంకొకటి తరువాత తెలిసింది. అసలు అక్కడికి ఎందుకు వెళ్ళారు అమ్మ అన్నది నవద్వీపంకి ఎందుకు వెళ్ళారన్నది తర్వాత తెలిసింట భక్తులకి. అంతకుముందు ఆమె నవద్వీపం వచ్చినప్పుడు నిరంతరము మౌనంలో ఉంటున్న ఒక సాధువును చూచారు. ఈసారి కూడా అమ్మ తిన్నగా అతని ఆశ్రమానికే వెళ్ళారు. అక్కడ ఇంతకు ముందు చూశారట ఒక సాధువుని, ఈసారి కూడా అదే ఆశ్రమానికి అక్కడికి వెళ్ళారు. ఆ చదువు ఆ సాధువు శిలాప్రతిమ వలె రెప్పైనా వాల్చక నిరంతరము అలాగే కూర్చుని ఉండేవాడు. ఆ సాధువు ఎలా ఉండేవట, ఒక శిలాప్రతిమలా ఉండేవటండి, ఒక శిలా విగ్రహంలాగా రెప్ప కూడా వేసేవాడు కట్ట ఆయన, అలా ఉండేవాట ఆయన. క్రిందటిసారి భోలానాథ్ ప్రభృతులు ఆ సాధువును చూచి ఆయన సజీవుడైన మానవుడని నమ్మలేకపోయారు. అది చూస్తే ఎలా ఉండేట, అసలు ఆయన బతుకున్నాడని అనిపించేది కట్ట, సజీవుడైన మానవుడని అనిపించేది కట్ట, అలా శిలాప్రతిమలా ఉండేవట ఆయన. మట్టితో చేసిన విగ్రహమేమో అని అనుకున్నారు. ఆయన మనిషి కాదేమో, విగ్రహమేమో అలా ఉన్నట్టు ఆయన చూడ్డానికి ఆ సాధు. కానీ అమ్మ రెండవ రోజు కల్లా అతని ఆంతర్యం పట్టేశారు. అతడు చాటుగా ఎవరికీ తెలియకుండా రాత్రి సమయాలలో లేచి తిరగడము, ఏదో ఒకటి తినడము చేస్తున్నాడు. ఆ సాధువు చూడండి ఎలా ఎంత అంటే ఎంత ఎంత శక్తి ఉంటుందో కూడా చూడండి. అతను అలా ఉన్నవాడు పగలు, రాత్రుళ్ళు ఏం చేస్తున్నట్టు తిరుగుతున్నట్టు ఎవరికి తెలియకుండా సాధు. అమ్మ పసిగట్టేశారు ఈ విషయాన్ని అతను చూడగానే. మిగతా వాళ్ళకి తెలియలే, అమ్మ పసిగట్టేశారట. అక్కడ తిరుగుతాడట రాత్రులు, తిరిగి అప్పుడు భోజనం చేస్తాడు. మరి పగలంతా ఇట్లా ఉంటాడు కదా ఆయన శిలాప్రతిమలాగా చూసేవాళ్ళందరికీ, ఏదో ఒకటి తింటూ ఉంటాడట రాత్రుళ్ళు. అమ్మతో ఆ విషయం అతడే ఒప్పుకున్నాడు. అమ్మ దగ్గరికి వచ్చి అతనే ఒప్పుకున్నట్ట, నేను రాత్రులు తిరుగుతాను, రాత్రులు తింటాను, పగలంతా అట్ట కూర్చుంటాను అని చెప్పాట. నిజానికి ప్రజలను అలా మోసం చేయడం తనకి ఇష్టం లేదని, కానీ తనకు సేవ చేస్తున్న ఒక వృద్ధురాలు బలవంతంగా తన చేత అలా చేయిస్తుందని వాపోయాడు. నిజానికి నాకు ప్రజలను మోసం చేయడం ఇష్టం అంటే మోసం కదా ఒక యోగిలాగా, నాకు ఇష్టం లేదు, కాకపోతే నా సేవ చేసుకున్న ఒక వృద్ధురాలు ఉంది, ఆవిడ అలా చేయమని నన్ను బలవంత పెట్టింది, ఆవిడే చేయిస్తుంది నా చేత అని చెప్పేట. అతనికి ఆ శక్తి ఉందన్నమాట, కళ్ళు తెరుచుకుని ఉండే శక్తి ఉంది అతనికి. ఆ శక్తిని అలా ఉపయోగించుకుంటూ ప్రజల్ని మోసం చేస్తున్నాడు అతను. అలాంటి వాడు నిజమైన యోగులు కాదు వాళ్ళు. అమ్మ కొద్దిసేపు అతనితో మాట్లాడి బీహార్ రాష్ట్రంలోని అక్నా అను ఒక మారుమూల గ్రామానికి వెళ్ళిపోయారు. కొద్దిసేపు అతనితో మాట్లాడారట అమ్మ. తర్వాత అమ్మ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారట? బీహార్లోని అక్నా అనో గ్రామం ఒకటి ఉందట, అక్కడికి మారుమూల గ్రామం అంటే ఎక్కడో అక్కడికి వెళ్ళిపోయారట అమ్మ. కొద్ది రోజుల్లోనే నవద్వీపం అంతా నివ్వెరబోయేలాగున ఆ సాధువు ఒకరోజు తెల్లవారేసరికి ఆ ప్రదేశం విడిచి ఎక్కడికో వెళ్ళిపోయాడు. మరి అమ్మ ఏం మాట్లాడారో, అతనికి ఏమి జ్ఞానోదయం అయ్యిందో ఏమైందో తెలియదు, కానీ కొన్ని రోజులకు అందరూ ఆశ్చర్యపోయేలాగా అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, కనబడలే ఇంకా. కొద్ది రోజుల్లో అమ్మ కలకత్తా చూసారండి, అలా మోసం చేస్తున్న అతన్ని సంస్కరించారు అమ్మ. అట్లా మోసం చేయడం తప్పు అని చెప్పి అతను దాన్ని వదులుకోలేకపోతున్నాడు. అమ్మ సంస్కరించారు అతన్ని. చూసారండి, ఇట్లాంటి విద్యలు కూడా వస్తాయి, ఉంటాయి, కానీ మోసం అతనే ఒప్పుకున్నాడు చూడండి, నేను ఇట్లా మోసం చేస్తున్నాను. చూసారా, ఇలాంటి విద్యలు ఉంటాయి. మనలాంటి వాళ్ళం ఏమనుకుంటాం, అమ్మో ఎంత గొప్ప ఆయన, రెప్ప కూడా వేయకుండా శిలా విగ్రహంలా ఉన్నాడు, ఇంకా దండాలు పెట్టేస్తాం. అక్కడ అలాగే అట్రాక్ట్ అయ్యారు జనాలందరూ. ఆ విద్య అతనికి వచ్చు అట్లా ఉండడం, రెప్ప కూడా వేయకుండా. చూడండి, ఇలా రకరకాల విద్యలు ఉంటాయి. కొంతమంది నీళ్ళల్లో నడిచి చూపిస్తూ ఉంటారు, కొంతమంది గాల్లో ఎగురుతూ చూపిస్తూ ఉంటారు. అట్లాంటివి కూడా ఉన్నాయి. సిద్ధులు అంటారు అవన్నీ అన్నమాట. ఎవరైనా సాధన చేస్తున్నప్పుడు అటువంటి సిద్ధులు వస్తాయి. బాబా ఏం చెప్పారు? సిద్ధులు అనే క్రూర మృగాలకు లొంగక చెప్పారు కదా. ఇవన్నీ రకరకాలు వస్తూ ఉంటాయి.
అవన్నీ ప్రదర్శించి జనాలను అట్రాక్ట్ చేసుకోవడం, పాదాక్రాంతలను చేసుకోవడం. మనమేమో అమ్మో వీళ్ళు చాలా గొప్పవాళ్ళు అనుకుంటాం, వాళ్ళ దండం పెట్టేస్తాం, శిష్యులం అయిపోతాం, వాళ్ళ ముందు ఏదైనా పెట్టేస్తాం, డబ్బులు పెట్టేస్తాం, అన్నీ పెట్టేస్తాం, మన జీవితమే పెట్టేసి తల తాకట్టు కూడా పెట్టేస్తాం. కానీ అమ్మ పసిగట్టేశారు చూడండి చూడగానే అతన్ని. ఆ పర్పస్తో అక్కడికి వచ్చారు. నవద్వీప అక్కడికి ఎందుకు వచ్చారంటే నవద్వీపానికి ఆ సాధువుని అంతకుముందు చూశారమ్మ, మళ్ళీ కరెక్ట్గా అతని దగ్గరికే వచ్చారు. వచ్చేది మాన్పించారు అతని చేత. కొద్ది రోజుల్లో అమ్మ కలకత్తాకి వెళ్ళారట. అప్పట్లో అమ్మ చాలా స్వల్పంగా తింటుండటం వల్ల ఆమెకేమీ తినిపించడానికి తనకు అవకాశం కలగలేదని ఒక వృద్ధురాలు రో లోపల బాధపడుతుంది. అమ్మ అప్పటికే చాలా తక్కువ తక్కువ తినేవారట. అందుకని అయ్యో నేను తినిపించడానికి ఏమీ లేదే అమ్మకి, తినిపించలేకపోతున్నాను అమ్మకి అని చెప్పి ఒక వృద్ధురాలు చాలా బాధపడిందట. ఆవిడ పెట్టాలని ఉంది అమ్మకి. అమ్మ ఆమెతో స్వయంగా నీ చేతులతో నాకు తినిపించాలని ఉన్నది కదా, నీకు తోచిందల్లా పెట్టు తింటాను అన్నారు. వెంటనే వృద్ధురాలతో అన్నారట, నీకు నాకు ఏదైనా తినిపించాలని నీ కోరికగా ఉంది కదా, నీకు తోచింది ఏదో ఒకటి నాకు పెట్టు తింటాను అన్నారట. ఆమె సంతోషంతో తాను పూజ కోసం తెచ్చుకున్న పెరుగు, మిఠాయి మిఠాయి పండ్లు ఆమెకు తినిపించింది. ఆవిడ ఎంతో ఆనందించి అమ్మలు అరిగేసరికి ఆవిడ పూజ కోసం పెరుగు, మిఠాయిలు, పళ్ళు తెచ్చుకుంటా అవన్నీ అమ్మకి తినిపించింట. అదే అమ్మకు ఆమె చేసుకున్న చివరి సేవ. కొద్ది రోజుల్లో వృద్ధురాలు గతించింది. అదే ఆవిడ చేసుకున్నది లాస్ట్ సేవ. ఆవిడ వృద్ధురాలు అప్పటికే లాస్ట్ సేవ అదే. కొద్ది రోజుల్లో ఆవిడ గతించిందిటండి. అది ఇంకా తర్వాత అమ్మ ఎక్కడికైనా వెళ్ళారా, ఏం జరిగింది, ఇవన్నీ మనం రేపు చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.